ಎಲ್ಲರಿಗೂ ನಮಸ್ಕಾರ ವೆಲ್ಕಮ್ ಬ್ಯಾಕ್ ಟು ಮೈ ಚಾನಲ್ ನಾನು ವಿನೂತಾ ಇವತ್ತು ಬೆಳಗ್ಗೆ ಗುರುವಾರದಿಂದನೇ ವ್ಲಾಗ್ನ ಸ್ಟಾರ್ಟ್ ಮಾಡ್ತಾ ಇದ್ದೀನಿ ಆಷಾಢ ಆಗಿರೋದ್ರಿಂದ ಚಾಮುಂಡಿ ತಾಯಿನ ನೋಡೋಕೆ ಒಂಥರ ಖುಷಿ ಅದಕ್ಕೆ ಇವತ್ತು ಪ್ಲಾನ್ ಮಾಡಿ ಎಲ್ಲ ಬೆಟ್ಟಕ್ಕೆ ಹೋಗ್ತಾ ಇದ್ದೀವಿ ಈ ತರ ರೆಡಿ ಆಗಿದ್ದೀನಿ ನಾನು ದೇವಸ್ಥಾನಕ್ಕೆ ಹೋಗೋದಕ್ಕೆ ಫ್ಯಾಮಿಲಿ ಎಲ್ಲ ಹೋಗ್ತಾ ಇದ್ದೀವಿ ಬನ್ನಿ ಹೇಗಿರುತ್ತೆ ನೋಡೋಣ ಆಲ್ಮೋಸ್ಟ್ ನಮ್ಮ ಮನೆಯಲ್ಲಿ ಎಲ್ಲರಿಗೂ ಟ್ರಾವೆಲ್ ಸಿಕ್ನೆಸ್ ಇದೆ ಸೊ ಅದಕ್ಕೆ ನನ್ನ ದೊಡ್ಡ ಮಗಳು ಫೋನ್ ಕೊಡು ಸ್ವಲ್ಪ ಹೊತ್ತು ನೋಡ್ತೀನಿ ಅಂತ ಕೇಳ್ತಾ ಇದ್ಲು ನಾನು ಕೊಡೋದಿಲ್ಲ ಜಾಸ್ತಿ ನೋಡಿದ್ರೆ ವಾಮಿಟ್ ಬರುತ್ತೆ ಸುಮ್ಮನೆ ಇರು ಅಂತ ಹೇಳ್ತಾ ಇದೆ ಪುಟಾಣಿಗಳ ಹೋಗ್ತಾ ಕೈಯಲ್ಲಿ ಇದನ್ ಇಟ್ಕೊಂಡಿದ್ದೀರಾ ಪುಟಾಣಿಗಳು ಇಬ್ರು ಜಾಸ್ತಿ ಜ್ಯೂಸ್ ಕುಡಿಬಾರ್ದು ಕುಡಿಬಾರದು ಅಲ್ವಾ ಏನಕ್ಕೆ ಜ್ಯೂಸ್ನ ಇಟ್ಕೊಂಡಿದ್ದೀರಾ ಇಬ್ರು సో కళద్రల్వ మ ఇ ట్రవెలింగ్ సిక్నెస్ దూరగ అంత అందేన సలూషన్ హే నావు నా అదకే ఇబ్బరికి జ్యూస్న స జాస్తి కొడోద స్వల్ప ఇడ్కొల్ అంత కొతీ విట్ బ్రె మాత్ర కుడితర ఇలాగే ఇడ్కొండిర్తారు విట్ బర్దే ట్యాబ్ెట్ కూడాబు ఇష్ట చిక్ వయస్ విట్ ట్యాబ్ెట్ మే డిపెండ్ ఆగోద్ బేడా అంత నా ఈ జూస్ చాక్లేట్స్ చింగమ్స్ కొత్త ట్రవెల్ మార్క్రె ఇష్ట మక్కి ఆ వమట్ ట్యాబ్ెట్ అవశ్యకత ఇలా అన్కో నను ఎలాగూ ట్రవలింగ్ సిక్నెస్ అదకే ఎల్ చాక్లేట్స్ చింగం బాయిగాోతీ వే నమ్మమ్మ బర్తారు అర్కొండీ నమ్ జొతే ముందే నమ్మరు అత్తవరు కతేస్థానకి బంది తలుపు అసలు మళ్ళీ కూడా హనీ ఆ అదే ఎలా స్వల్పది అల్లె నిత సైడల్ నెక్స్ట్ దేవస్థాన హా ఓద్వి నోడద్రె ఫు రష్ సరి అందెట్ తోత్వి ఒ నోడద్రె అూ కూడా సిాపట్టే రష్ ఇప్పుడు టు అవర్ త్రీ హర్ ఆతు నాం దర్శనమాోదకి టికెట్ తగండ్రే త్రీ హర్ ఆతు ధర్మ దర్శన అంతూ తుందే ఇది ఉత్సవ మూర్తి అది నెక్స్ట్ నంది నోడకే అంత నంది బెట్టకు ఓద్వి డైరెక్ట్ తున్నా దూర అన్నస్తో నమే టెన్ కిలోమీటర్ ఐనో ఓదంగాయిత అదే స్టెప్స్ ఇక్కడ టెన్ మినిట్సల్ బర్బిడ్తీద యారూ వే డైరెక్ట్ స్టెప్స్ ఇక్కడే హిల్ అందర సుమ్ టైమ్ వేస్ట్ ఆగె కారల్ సుత్కొండకే దర్శన ముగ్స్కుంటు ఆన్ ద వే హోట్లు వ్త్వి ఊటకి తులసి రెస్టోరెంట్ అంత నావు సౌత్ ఇండియన్ థాలి ఆూ పన్నీర్ బిర్యానీ మష్రూమ్ బిర్యానీ ఆర్డర్ మిమ్ అడిగే మాత్ర చైడ్ హోరే ఈ రెస్టోరెంట్ గా హి మొరీ అమ్మ కూడా డ్రాప్వి సో ఈ విడిో ఇష్టక్ైబ్ ఫిలి ఫ్రెండ్స్కెలా శేర్ మి